హలో అండి అందరికీ, మీకోసం కొన్ని నిత్య సత్యాలు. అప్పట్లో పెద్దల కాలంలో బావిలో నుండి నీళ్ళు తెచ్చుకొని తాగితే వందేళ్ళు బతికేవాళ్ళు. ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు తాగుతూ కూడా 40 ఏళ్ళకి ముసలోళ్ళు అవుతున్నారు మనోళ్ళు. అప్పట్లో నూనె గింజలు, గానుగ ఆడించిన నూనెలు తింటూ ముసలితనంలో కూడా బలంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు double refined oil, Gold Drop, sunflower, Refresh ఇలా ఎంతో ఆరోగ్యకరమైన ఆయిల్ తిన్నా సరే గుండెపోటుకు గురవుతున్నాం. అప్పట్లో రాళ్ళ ఉప్పు తింటూ ఎంతో శ్రేష్టంగా బతికేవాళ్ళు. కానీ ఇప్పుడు అయోడిన్ ఉప్పు తిన్నా కూడా లో బీపీలు, హై బీపీలతో బాధపడుతున్నాం. అప్పట్లో నాడి పట్టుకొని రోగం ఏంటో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని స్కానింగ్లు తీసినా సరే రోగం ఏంటో చెప్పలేకపోతున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. అప్పట్లో లాగా ఇప్పుడు ఒక్కటి కూడా ఒరిజినల్గా లేదు. ఉంటే ఎంత బాగుండునో.